హలో అండి, నమస్తే అందరికీ. భారతదేశం యొక్క అత్యున్నత పౌర గౌరవాలలో ఒకటైన పద్మ అవార్డులు సినిమా మరియు సంస్కృతికి వారి విశేషమైన కృషికి తెలుగు చలనచిత్ర పరిశ్రమ నుండి అనేక మంది ప్రముఖులను గుర్తించాయి. ఈ ప్రతిష్టాత్మక అవార్డులతో అలంకరించబడిన కొందరు తెలుగు తారల గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. చిరంజీవి ఇటీవల మే 9, 2024న తెలుగు సినీ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన నటులలో ఒకరైన చిరంజీవి ఇటీవల మే 9, 2024న తెలుగు సినిమా చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన నటులలో ఒకరైన మెగాస్టార్ చిరంజీవి పద్మ విభూషణ్ గౌరవాన్ని అందుకున్నారు. అతను 4 దశాబ్దాలకు పైగా తన కెరియర్లో డైనమిక్ పాత్రలతో గుర్తింపు పొందడం జరిగింది. నందమూరి తారక రామారావు సీనియర్ ఎన్టీఆర్ దిగ్గజ నటుడు మరియు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయిన ఎన్టీఆర్ 3 జాతీయ అవార్డులతో సహా అనేక ప్రతిష్టాత్మక అవార్డులు గెలుచుకున్నారు. తెలుగు సినిమా రంగానికి మరియు రాజకీయాల్లో ఆయన చేసిన సేవలకు గాను 1968లో పద్మశ్రీతో ఆయన్ని సత్కరించడం జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు ఏఎన్ఆర్ తెలుగు చిత్రసీమలో విస్తారమైన పాత్రలకు పేరుగాంచిన ఏఎన్ఆర్ కళ మరియు సినిమా రంగాలకు చేసిన సేవలకు గాను 2011లో పద్మ విభూషణ్తో సత్కరించబడ్డారు. 7 దశాబ్దాల పాటు సాగిన ఆయన కెరియర్ తెలుగు చిత్ర పరిశ్రమను తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించింది. కె విశ్వనాథ్. కె విశ్వనాథ్ ఒక ప్రసిద్ధ చిత్ర నిర్మాత, సామాజిక సందేశాలతో కళను మిళితం చేసిన అతని రచనలకు ప్రసిద్ధి చెందారు. తెలుగు మరియు భారతీయ సినిమాలకు గణనీయమైన కృషి చేస్తూ 1992లో పద్మశ్రీ అవార్డు అందుకున్నారు.